AP deputy సీఎంగా బాధ్యతలు స్వీకరించారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. విజయవాడలోని క్యాంప్ ఆఫీసులో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించారు. పవన్ కళ్యాణ్ కు ఇంద్రకీలాద్రి వేద పండితులు ఆశీర్వచనం అందజేశారు. బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ వెంట నాగబాబు, పార్టీ ఎమ్మెల్యేలున్నారు. ఇక మరి కాసేపట్లో IAS, IPS అధికారులతో పవన్ సమావేశం కానున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు గ్రూప్ 1, గ్రూప్ 2 అధికారులతో పవన్ భేటీ కానున్నారు. మధ్యాహ్నం 12:30 గంటలకు పంచాయతీ సెక్రటరీ అసోసియేషన్ నేతలతో సమావేశమవుతారు. మధ్యాహ్నం 1 గంటకు మంగళగిరి పార్టీ ఆఫీసుకు పవన్ కళ్యాణ్ వెళ్లనున్నారు. ఇవాళ రాత్రి మంగళగిరి పార్టీ ఆఫీసులోనే పవన్ కళ్యాణ్ బస చేయనున్నారు. కాసేపటి క్రితమే ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతల్ని స్వీకరించారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా మనకు అందిస్తారు. దుర్గా, పదవి బాధ్యతలను స్వీకరించారు పవన్ కళ్యాణ్. ఈ రోజు పవన్ కళ్యాణ్ షెడ్యూల్ ఎలా ఉంది? ఎవరెవరితో మీట్ అయ్యే అవకాశం ఉంది?
సుమా, కొద్దిసేపటి క్రితమే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించారు. దుర్గగుడికి చెందినటువంటి వేద పండితులంతా కూడా ప్రత్యేక పూజలు నిర్వహించి పవన్ కళ్యాణ్కు ఆశీర్వచనాలు అందించినటువంటి పరిస్థితి. డిప్యూటీ సీఎంగా కూడా బాధ్యతలు స్వీకరించినటువంటి పవన్ కళ్యాణ్కు పార్టీ నేతలు అలాగే అధికారులు వీళ్ళంతా కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి నాగబాబుతో పాటు జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, కీలక నేతలంతా కూడా హాజరు కావడం జరిగింది. అయితే ప్రస్తుతం బాధ్యతల స్వీకరణ కార్యక్రమం పూర్తయింది కాబట్టి మరి కాసేపట్లో IAS అధికారులతో పవన్ కళ్యాణ్ సమావేశం ఉండబోతుంది. ముఖ్యంగా పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్తో పాటు అటవీ శాఖ, పర్యావరణ శాఖ, ఈ శాఖలకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులంతా కూడా ఇప్పటికే ఆ క్యాంపు కార్యాలయానికి ఆల్రెడీ చేరుకున్నారు కాబట్టి మరి కాసేపట్లోనే అధికారులందరితో కూడా పవన్ కళ్యాణ్ సమావేశం ఉండబోతుంది. ఈ శాఖలకు సంబంధించి భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి యాక్షన్ ప్లాన్ అనేది ముందుకు వెళ్లాలనే దానికి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ ఆ ఉన్నతాధికారులకు దిశానిర్దేశం చేయబోతున్నారు. ఆ ఉన్నతాధికారుల సమావేశం తర్వాత గ్రూప్ 1, గ్రూప్ 2 అధికారులతో కూడా పవన్ కళ్యాణ్ ఇంటరాక్షన్ అనేది ఉండబోతుంది. పక్కనే ఏదైతే క్యాంపు కార్యాలయం ఆనుకున్నటువంటి హాల్లో ఈ గ్రూప్ 1, గ్రూప్ 2 అధికారులతో కూడా ఇంటరాక్షన్ కార్యక్రమం కూడా ఉండబోతుంది. ఎందుకంటే జిల్లా స్థాయిలో ఉన్నటువంటి యాక్టివిటీ ఏ విధంగా చేయాలి, ముఖ్యంగా జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, పీడీలు, దోమా పీడీలు, డిఆర్డీఏ పీడీలు వీళ్ళంతా కూడా ఆల్రెడీ ఇప్పటికే చేరుకున్నారు కాబట్టి వీళ్ళందరితో కూడా సమావేశం కూడా పవన్ కళ్యాణ్ నిర్వహించబోతున్నారు. ముఖ్యంగా జిల్లా స్థాయిలో ఎలాంటి యాక్షన్ ప్లాన్ ఉండాలి, ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేయాలి, ఈ శాఖలకు సంబంధించి కొత్త కొత్త నిర్ణయాలు ఏ విధంగా తీసుకోవాలి, వీటన్నింటికి సంబంధించి దీంతో పాటు ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు ఏంటి, మెరుగైన ఫలితాల కోసం ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే దానికి సంబంధించి కూడా ఒక సమీక్ష అయితే పవన్ కళ్యాణ్ ఈరోజు నిర్వహించబోతున్నారు. మా తరువాత పంచాయతీ సెక్రటరీలకు సంబంధించినటువంటి అసోసియేషన్ మెంబర్స్తో కూడా పవన్ కళ్యాణ్ సమావేశం కాబోతున్నారు. ఎందుకంటే పంచాయతీ నిధులకు సంబంధించి, పంచాయతీ వ్యవస్థకు సంబంధించి గడిచినటువంటి 5 ఏళ్లలో పవన్ కళ్యాణ్ అనేక సార్లు తన వెర్షన్ చెప్పారు, వాళ్ళ తరపున పోరాడినటువంటి పరిస్థితి. పంచాయతీ సంబంధించినటువంటి నిధులు దుర్వినియోగానికి సంబంధించి, లేదంటే పంచాయతీ సర్పంచులు ఉన్నటువంటి వ్యవస్థలకు సంబంధించి కార్యదర్శులు అక్కడ ఉన్నటువంటి విధులు, ముఖ్యంగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు, వీటన్నింటికి సంబంధించి కూడా పంచాయతీ సెక్రటరీ అసోసియేషన్ మెంబర్స్తో కూడా పవన్ కళ్యాణ్ సమావేశం కాబోతున్నారు. వాళ్ళు కూడా కొన్ని సూచనలు, దిశానిర్దేశం అయితే పవన్ కళ్యాణ్ ఈరోజు చేయబోతున్నారు. ఇలా 3 సమావేశాలు ఈరోజు పవన్ కళ్యాణ్ నిర్వహించబోతున్నారు. తర్వాత ఇక్కడ నుంచి నేరుగా మంగళగిరి పార్టీ కార్యాలయానికి వెళ్ళి ఈరోజు మంగళగిరి పార్టీ కార్యాలయంలోనే పవన్ కళ్యాణ్ ఉండబోతున్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి క్యాంపు కార్యాలయానికి సంబంధించి నిన్న ఆల్రెడీ పవన్ కళ్యాణ్తో పాటు ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయి ఇద్దరు కూడా పరిశీలించారు. అయితే అద్భుతమైనటువంటి భవనం కాబట్టి దీనికి సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు కూడా నిన్న పవన్ కళ్యాణ్ సూచించారు. కాబట్టి ఈ మార్పులు చేర్పులకు సంబంధించి ఇంకా చేయాల్సినటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికైతే పవన్ కళ్యాణ్ బస్ అనేది పార్టీ కార్యాలయంలో ఉండబోతుంది. ఈ రెనోవేషన్ అంతా కూడా పూర్తయిన తర్వాత ఇక్కడి నుంచే ఆయన పూర్తిగా బస చేయడం, లేదంటే కార్యకలాపాలు చేయడం, వీటన్నింటికి సంబంధించి కూడా ఇక్కడి నుంచే యాక్టివిటీ ఉండబోతుంది. ఇక సెక్రటేరియట్కి సంబంధించి కూడా ఆల్రెడీ బ్లాక్ని ఇప్పటికే కేటాయించారు, 211 బ్లాక్. దానికి సంబంధించి కూడా కొన్ని మార్పులు చేర్పులు ఉన్నాయి కాబట్టి ఆ మార్పులు చేర్పులు కూడా చేసిన తర్వాత సచివాలయానికి కూడా పవన్ కళ్యాణ్ వెళ్ళబోతున్నారు. నిన్న ఆల్రెడీ సచివాలయానికి పవన్ కళ్యాణ్ వెళ్లారు. రాజధాని రైతులు కూడా ఘన స్వాగతం పలికినటువంటి పరిస్థితి. సచివాలయం బ్లాక్ ఏదైతే కేటాయించారో ఆ బ్లాక్ను కూడా పవన్ కళ్యాణ్ పరిశీలించారు. కొన్ని మార్పులు చేర్పులు సూచన చేశారు. వాటన్నిటి కార్యక్రమాలను కూడా అయిన తర్వాత సచివాలయానికి కూడా పవన్ కళ్యాణ్ వెళ్ళబోతున్నారు. ప్రస్తుతం అయితే క్యాంపు కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించడంతో పాటు ప్రత్యేక పూజలు చేశారు. దుర్గగుడికి సంబంధించినటువంటి వేద పండితులు ఆశీర్వచనాలు కూడా ఇచ్చారు. పూజా కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి ఈవో చేయించినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపించింది.
Okay
ముఖ్యంగా ఈరోజు 3 సమావేశాలు ఉంటాయి. ఉన్నతాధికారులతోనూ, గ్రూప్ 1, గ్రూప్ 2 అధికారులతో పాటు పంచాయతీ సెక్రటరీల అసోసియేషన్ మెంబర్స్తో కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ సమావేశం అవుతారు. ఈ 3 సమావేశాల్లో కూడా తన వెర్షన్ ఏంటి,
okay Durga.